ప్రేమ స్వరూపి అయిన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 ఏప్రిల్ 18వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం లూకా 23:14. పొంతువాడైన పిలాతు మనకిక్కడ కనబడుతూ ఉంటున్నాడు. పిలాతుకు ప్రభువులో ఏ దోషము లేదని తెలియదా? ఆయన నీతిమంతుడు అని అతనికి తెలియదా? చేతులు కడుక్కుంటే సరిపోతుందా? అదే చేతులు యేసు రక్తంలో కడుక్కుని ఉంటే పాపక్షమాపణ తనకు దొరికి ఉండేటువంటిది. తన మనసాక్షికి విరోధంగా, రోమన్ చట్టాలకు భిన్నంగా కేవలం తన పదవిని కాపాడుకోవటానికే అన్యాయపు యొక్క తీర్పు తీర్చటానికి దిగజారిన పిలాతు ఒకనాడు తాను కూడా ప్రభువు న్యాయపీఠం మీద నిలవాల్సి వస్తుందని గ్రహించాలి. తన ముందు నేరస్తునిలాగా నిలిచిన ఆ ప్రభువే న్యాయాధిపతిగా మళ్ళీ వస్తాడు అని తాను గ్రహించాలి. చివరికి మనము రోమా సైనికుల్ని మనము చూడగలిగితే, ఒకవైపు ప్రభువు శిలువ మీద తమ కోసం కూడా రక్తం కారుస్తుంటే, మరొక వైపు సైనికులు ఆయన అంగీ కోసం చీట్లు వేసుకోవడం యోహాన్లో 19:23, 24లో చూడగలం. ప్రభువు దిగంబరిగా శిలువపై వ్రేలాడింది విశ్వాసులందరికీ తెల్లని వస్త్రాలు కప్పటానికే. ఆయన దిగంబరత్వమే గౌరవప్రదమైనటువంటిది. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఆయన దిగంబరత్వం ద్వారా ఈ రోజున తెల్లని వస్త్రాలు మనకు లభ్యం కాగలిగాయి. ప్రకటన 3 అధ్యాయం 4, 5, 18 వచనాలు ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, వస్త్రాలను ఏ విధంగా వారు పంచుకోగలిగారు? ఈ రోజున యేసు ప్రభువుకు సంబంధించిన ఆస్తిని కూడా ఆ రోజుల్లో సైనికులు పంచుకున్నట్లు ఆయన విస్తారముగా సంఘానికిచ్చిన ఆస్తిని అక్రమంగా అమ్ముకుని పంచుకునేవాళ్ళు ఈ రోజుల్లో కూడా సంఘాల్లో ఎంతోమంది ఉంటున్నారు కదా. అది ఈ సిలువ ధ్యానములో కొంత మనం గ్రహించవలసిన విషయమే. ఆ మీదట యూదా ఇస్కరియోతును మీరు చూడండి. 6 మాసాలు కలిసి ఉంటే వారు వీరు, వీరు వారు అవుతారని చెప్పడం ఇదొక సామెత. దాదాపు 3.5 ఏళ్ళు ప్రభు సహచర్యలో శిష్యరికంలో తాను ఉండడం మనం చూస్తూ ఉంటున్నాము. డబ్బు మనిషిగా చలామణి అయిన ఆ యూదాకు డబ్బు సంచిలోనిది దొంగిలించుచూ వచ్చి ఆ రోజున యూదా అప్పటికే ఆత్మహత్యకు పాల్పడగలిగాడు. యూదా ప్రభువు కంటే ముందే చనిపోయాడు. అతని గూర్చి ప్రభు ఆ మనుష్యుడు పుట్టి ఉండని ఎడల వానికి మేలు అని అన్నట్లు మార్కు 14:21 మనము చూడగలం. నిజమే, వాడు డబ్బు మనిషి. యోహాను 12:6 అయినా 13:29 అయినా ఆ మీదట మీరు చదువుకొనండి. ప్రభువునందు ప్రియమైన వార్లారా, తన ద్రోహాన్ని గ్రహించి ప్రభు పాదాల మీద పడి క్షమాపణ వేడుకుని ఉంటే దేవుడు క్షమించడా? పాపులను క్షమించగలిగిన కరుణామయుణ్ణి ఆ రోజున యూదా ఆయన గురించి తెలియదా? ధనాపేక్షకు పూర్తిగా ఏడవబడిన వాడై దాని నుండి వచ్చేటువంటి కీడును తాను పొందుకోవడం మనం చూస్తూ ఉంటున్నాము. దేవుని యొక్క బిడలగా మనము గ్రహించవలసినటువంటి విషయం, యేసు ప్రభు చేసిన అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు యూదా కూడా చూడగలిగాడు. అయినా అసలైన మెస్సియా ఆయనే గ్రహించలేకపోయాడు. చిట్ట చివరికి తన ప్రాణానికి తానే తెచ్చుకున్న హాని తెచ్చుకున్న పరిస్థితులు మనం చూస్తూ ఉంటున్నాము. దేవుని యొక్క బిడలైనటువంటి మనం ఈ రోజున యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఎవరో మనము సంపూర్ణంగా ఎరిగి ఉండటానికి, ఎరిగి ఉన్నటువంటి మనం ఆయనలో ఆయన సంపూర్ణమైన సత్యములో జీవించటానికి కృప కూడా దేవుడు మనకు ఇవ్వగలిగాడు. ఆ రోజుల్లో యూదా మత నాయకులైన, ప్రధాన యాజకులైన, శాస్త్రులైన, పరిసయ్యులైన, సద్దూకయ్యులైన, హెరోదీయులైన యేసుక్రీస్తుని గూర్చిన ప్రవచనాలు, లేఖనాలు ఎన్నో ఉంటున్నాయి. దరిదాపు 125కు పైగా ఉంటున్నాయి. దేవుని ప్రవక్తగా వాళ్ళు అంగీకరించలేదు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, ఎంతగానో ఆయనను అపహసించగలిగారు. అనేక విధాలుగా ఆయనను హింస పెట్టగలిగారు.
యేసుక్రీస్తు ప్రభుల వారు కనిపెడుతున్నటువంటి మెస్సియా తానే అని కూడా వారు తెలుసుకోలేకపోయారు. ఆ రోజుల్లో చూడగలిగితే పిలాతు సమక్షంలోనే వాని రక్తం మా మీదను మా పిల్లల మీదను ఉండుగాక అని వారు ఆ రోజున శపథం చేసి బరబ్బాని కోరుకోగలిగారు. ఆ యొక్క శాపం తమ మీద, తమ భావితరాల మీద పడినట్లుగా మనం లేఖనం కూడా మనము చూడగలం. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, తమ హీనమైన కార్యాలకు, పాపాలకు పశ్చాత్తాపపడి వేడుకుని ఉంటే తప్పనిసరిగా వారికి క్షమాపణ దొరికి ఉండు. అయినా వారు ఆ విధంగా చేయలేదు. యేసు ప్రభుని చంపమని గట్టిగా కేకలు వేసి దేవుని యొక్క తీర్పులో నిలువలసిన పరిస్థితులు కూడా వారికి సంభవించగలిగాయి. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, ఆ రోజుల్లో తండ్రి ఎంతోమంది మిమ్మను ఎరుగలేకపోయారు నా తండ్రి. ఈ రోజున నా తండ్రి మేము మిమ్మల్ని ఎరిగి ఉండటానికి, మీ సత్యాన్ని సంపూర్ణంగా మేము ఎరిగి ఉండటానికి, అందులో మా తండ్రి మేము జీవించటానికి కృపను మీరు మాకివ్వగలిగారు. వెనుకటి వారి వలె మా జీవితాలు కాకుండా తండ్రి ప్రభా, మాది ఒక ప్రత్యేకమైన రీతిలో సంపూర్ణంగా మిమ్మల్ని ఎరిగి తండ్రి మీలో జీవించేటువంటి ఆ కృపా ధన్యత మీరు మాకిచ్చినందుకు మీకు స్తోత్రములు. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. ఈ రోజున తండ్రి సిలువ ధ్యానం చేయబోచున్నటువంటి దేవా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకానికి తెచ్చుకుని ఆశీర్వదించండి. యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.